నమస్తే, నేను మీ Praveen Kumar Macherla. Welcome to PK News. ఈరోజు మనం అధికారుల నిర్లక్ష్యానికి వందల మంది మరణించడం జరిగింది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం మరియు ఈ అధికారుల నిర్లక్ష్యానికే ఇన్ని ప్రాణాలు పోయాయని మేము అనుకోవడం జరుగుతుంది. అసలు వివరాల్లోకి వెళ్ళినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలోని ముంపు మండలాలు కూనవరం, విఆర్పురం, ఎటపాక, చింతూరు ఈ 4 ముంపు మండలాలకు గాను చింతూరు ఏరియా ఆసుపత్రిలో అపోలో సంస్థ వారిచే ఓ డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డయాలసిస్ కేంద్రంలో 5 సంవత్సరాలుగా నెఫ్రాలజిస్ట్ డాక్టర్ లేకుండా మరియు డ్యూటీ డాక్టర్ లేకుండానే డయాలసిస్ చేయడం జరుగుతుంది. ఇదే విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో కూడా ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్లో ప్రతి ఒక్క డయాలసిస్ సెంటర్ కూడా నెలకి 3 సార్లు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ వచ్చి విజిట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ చింతూరులో ఉన్నటువంటి డయాలసిస్ వార్డులో ఇంతవరకు 5 సంవత్సరాలుగా డాక్టర్ లాంటి పరిస్థితి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డయాలసిస్ సెంటర్లో ఒక డ్యూటీ డాక్టర్ కూడా ఎప్పుడు ప్రతిరోజు అందుబాటులో ఉండడం జరుగుతుంది. కానీ ఇదే చింతూరు డయాలసిస్ కేంద్రంలో డ్యూటీ డాక్టర్ కూడా లేకుండానే 5 సంవత్సరాలకు వాళ్ళు డయాలసిస్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్లు అన్ని డయాలసిస్ సెంటర్లో కూడా ఇద్దరు డాక్టర్లు ఉన్నప్పుడు ఈ ముంపు మండలాల్లో మాత్రమే ఎందుకు ఈ డాక్టర్లు లేరని మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఈ చింతూరు డయాలసిస్ కేంద్రం ప్రారంభించిన మొదటి 6 నెలలు మాత్రమే కిడ్నీ స్పెషలిస్ట్ డాక్టర్ నెఫ్రాలజిస్ట్ వచ్చాడు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ డాక్టర్ రాలేదు. ఆ డాక్టర్ రాకుండానే వీళ్ళు ఇప్పటి వరకు డయాలసిస్ చేస్తూ వస్తూనే ఉన్నారు. ఇలా డయాలసిస్ చేయడం వల్లనే ఎంతోమంది చనిపోయారని చెప్పి మేము బలంగా ఆరోపించడం జరుగుతుంది. ఒకసారి నేను మీకు ఆ వివరాలు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది మనం మొదటి రోజు పోయిన నెల 4వ తారీఖు మొదటి కథనం రాయడం జరిగింది. ఈ ప్రభుత్వ ఆసుపత్రులు ఇంకెంతమందిని చంపేస్తారు అని చెప్పి మనం చాలా స్పష్టంగా అన్ని విషయాలు కూడా కులంకుశంగా ఈ వార్తలో రాయడం జరిగింది. ఈ వార్త రాసిన వెంటనే మన మీద చింతూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారని చెప్పి చింతూరు పోలీస్ స్టేషన్ సురేష్ అనే కానిస్టేబుల్ నాకు కాల్ చేసి, మీరు తప్పుడు కథనం రాశారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో చింతూరు పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పేసి నన్ను పలుమార్లు నాకు ఫోన్ చేసి ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మేము రాసినటువంటి వార్త నిజమా అబద్ధమైనటువంటి వార్తని విశ్లేషణ చేయవలసిన అవసరం జిల్లా వైద్యశాఖ అధికారులకు ఉంది, ఇది పోలీసులు చేసేటువంటి పని కాదని చెప్పి మేము వెళ్ళడం మానేసాం. అది అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ మనం ఇంకో కథనం రాయడం జరిగింది. తర్వాత మనం డయాలసిస్ వైద్యుడే లేడు, డయాలసిస్ ఎలా చేస్తారని చెప్పి మరో కథనం రాయడం జరిగింది. వెంటనే నెక్స్ట్ డేనే ఈ కథనం రాయడం జరిగింది. ఈ కథనానికి కూడా ఇంతవరకు అధికారులు స్పందించలేదు. ఈ కథనం రాసినటువంటి నెక్స్ట్ డే వెంటనే చింతూరు ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు సీసీ నాకు కాల్ చేసి మీరు తప్పకుండా రావాలి, సబ్ కలెక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారంటే చాలా ఆనందంగా సబ్ కలెక్టర్ గారికి ఈ విషయాన్ని తెలియజేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు కాపాడదాం అనేసి ఆశతో వెళ్ళాను. వెళ్ళగానే సబ్ కలెక్టర్ గారు ఇది రాసిన ఈ రెండో వార్త రాసిన నెక్స్ట్ డే నన్ను పిలిచి, ఈ రాసిన రోజే ఈ రెండో వార్త రాసిన నెక్స్ట్ డే నన్ను పిలిచి, మీరు రాసినటువంటి వార్త ఫేక్ వార్త, తప్పుడు కథనం అని చెప్పి నాతో మాట్లాడడం జరిగింది. నేను చాలా బాధపడ్డాను. ఒక సబ్ కలెక్టర్ గారే ఈ వార్తలని తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు అన్నారు అంటే ఈ పాతుకుపోయినటువంటి జిల్లా వైద్యశాఖ అధికారులు సబ్ కలెక్టర్ని సైతం ఏ విధంగా తప్పుదోవ పట్టించారు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సబ్ కలెక్టర్ గారికి సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఈ జిల్లా వైద్యశాఖ అధికారులకు ఉన్నా కూడా తప్పుడు సమాచారం ఇచ్చి ఈ యొక్క కథనాలని తప్పుడు కథనాలుగా సృష్టించే ప్రయత్నం చేయడం జరిగింది. అసలు ఇది తప్పుడు కథనమా కాదనేది వార్తలో ముందుకెళ్ళే కొద్దీ నేను మీకు చూపించడం జరుగుతుంది. అదే రోజు మనకి సబ్ కలెక్టర్ గారు 2 రోజుల్లో నివేదిక అందిస్తాం అని చెప్పడం జరిగింది. ఈ 2 రోజుల్లో నివేదిక మనకు అందించకపోవడంతో మళ్ళీ మనం 2 రోజులు తర్వాత ఈ వార్త ప్రచురించడం జరిగింది, డయాలసిస్ విచారణలో జాప్యం ఎందుకు అని. ఇంత పెద్ద అక్షరాలతో కులంకుశంగా మనం వార్తలు రాసినప్పుడు కూడా అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం చాలా బాధాకరమైన అంశం. మనం అసలు ఈ వార్తలు ఎందుకు రాసాం, ఈ వార్తలు రాయడానికి గల ప్రధాన అంశం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు డయాలసిస్ చేయించుకునేది ఎందుకు, 4 రోజులు బతకడం కోసం. కానీ వీళ్ళు 4 రోజులు బతకకుండానే 2 రోజులకే చంపేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి నేను మీకు ఆ వివరాలు చూపిస్తా. ఇది మనం చూసుకున్నట్లయితే ఆర్ఓ వాటర్ లెవెల్స్కి సంబంధించినటువంటి రిపోర్టు. ఈ రిపోర్టు అసలు ఆర్ఓ వాటర్ అంటే ఏమిటి అంటే డయాలసిస్ చేసేటువంటి డయాలసిస్ పేషెంట్ శరీరంలోకి ఆర్ఓ వాటర్ని ఎక్కించడం జరిగింది. ఈ ఆర్ఓ వాటర్ ద్వారానే రక్తాన్ని శుద్ధి చేయడం జరిగింది. ఈ శుద్ధి చేసే క్రమంలో ఆర్ఓ వాటర్లో టీడీఎస్ లెవెల్స్ అనేవి 1 నుంచి 10 వరకు మాత్రమే ఈ ప్రపంచంలో ఏ ఆసుపత్రిలో అయినా డయాలసిస్ చేయడానికి వాడేటటువంటి పద్ధతి అని చెప్పి చాలామంది ప్రముఖులు తెలియజేస్తున్నారు. కానీ ఇదే డయాలసిస్ సెంటర్లో చూసుకోండి ఒకసారి, government hospital Bhadrachalam, Chintur, East Godavari district, Chintur. Okay, ఇదే డయాలసిస్లో ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి, టీడీఎస్ లెవెల్స్ 264, టోటల్ డిసాల్వ్డ్ సాలిడ్స్ ఎంత ఉంది, 264 లెవెల్స్ పెట్టి, అత్యధిక లెవెల్స్ పెట్టి డయాలసిస్ చేయడం వల్ల అక్కడ డయాలసిస్ పేషెంట్లు చనిపోతున్నారని చెప్పి మేము ఆరోపించడం జరుగుతుంది. మేము ఆరోపించడమే కాదు, దానికి రుజువులు కూడా చూపించడం జరిగింది. ఇది ఒక్క నెల కాదు, ఇది ఒక్క నెల మంత్ రిపోర్టే కాదు, మనం ఇంకొక నెల మంత్ రిపోర్ట్ చూసుకున్నా కూడా మనకి అర్థమవుతుంది. చూడండి ఒకసారి, ఇది చూసుకున్నా సరే ఇక్కడ చూడండి ఒకసారి, ఇదే టీడీఎస్ లెవెల్స్. ఇది కూడా చూడండి, 102 టీడీఎస్ లెవెల్స్తో వీళ్ళు ఈ నెల కూడా డయాలసిస్ చేయడం జరిగింది. ఇది కూడా చింతూరు హాస్పిటల్ రిపోర్ట్. చూడండి ఒకసారి, area govt hospital Chintur. Okay, క్లారిటీగానే మనం చూస్తున్నాం ప్రతి ఒక్క అంశం కూడా. ఇదిగోండి, analysis completed, date of report 17/4/25.
ఆ నెలలో కూడా ఎంత ఉంది మనం చూసుకున్నట్లయితే టీడీఎస్ లెవెల్స్ 102 ఉండడం జరిగింది. ఈ టీడీఎస్ లెవెల్స్ని కూడా కనీసం చూడకుండా వీళ్ళు వైద్యం చేశారు అంటే అర్థం ఏంటి అంటే అక్కడ సరే అర్హత కలిగినటువంటి డాక్టర్ లేకపోవడం వల్ల, అక్కడ అర్హత లేనటువంటి ల్యాబ్ టెక్నీషియన్ డయాలసిస్ చేయడమే దీనికి గల కారణం. అంత టీడీఎస్ లెవెల్స్ పెట్టి డయాలసిస్ చేయడం వల్ల డయాలసిస్ చేయించుకున్నటువంటి పేషెంట్ జీవితకాలం తగ్గిపోతుందే తప్పించి పెరిగేటటువంటి పరిస్థితి ఉండదు. అసలు డయాలసిస్ పేషెంట్కి ఎలా ఉంది ఏంటి, ఆ డయాలసిస్ పేషెంట్కి డయాలసిస్ చేయడం వల్ల ఏమన్నా కొంచెం ఆరోగ్యం కుదుట పడుతుందా, మెరుగుపడుతుందా అనే అంశాలను చూడాల్సిన పరిస్థితి ఒక కిడ్నీ స్పెషలిస్ట్కి మాత్రమే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఒక కిడ్నీ స్పెషలిస్ట్ డాక్టర్ కూడా లేకుండా కేవలం ల్యాబ్ అసిస్టెంటే ఈ డయాలసిస్ చేయటం, వారికి ప్రిపరేషన్ రాయటం జరుగుతుంది. ఇంకా బాధాకర అంశం ఏంటంటే వీళ్ళు ఈ డయాలసిస్ చేసే క్రమంలో ఏమైనా ఆరోగ్య సమస్యలు తలెత్తినట్లయితే వీళ్ళు ప్రభుత్వ ఆసుపత్రి ఎక్కడా లేకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించి వేలకు వేల రూపాయలను ఖర్చు చేసి ఇల్లు వాళ్ళు గుల్ల చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ మధ్యకాలంలో కూడా నేను చాలామంది డయాలసిస్ పేషెంట్తో మాట్లాడడం జరిగింది. చాలామంది డయాలసిస్ చేసే క్రమంలో కిడ్నీలో ఏదైనా వాటర్ గట్టా నిల్వ ఉంటే ఆ యొక్క వాటర్ని తీయించడానికి ఇక్కడ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ లేకపోవడంతో తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కిడ్నీలో వాటర్ తీపించుకునే పరిస్థితి నెలకొంటుంది. మనం ఈరోజు వీళ్ళకి రేపు మనకి జరిగేటువంటి పరిస్థితి. ఎటు వెళ్దామన్నా ఈ ముంపు మండలానికి ఉన్నది చింతూరు ఏరియా హాస్పిటల్లో ఒకటే డయాలసిస్ కేంద్రం. మనం ఈ ఘాటి ఎక్కి రంపచోడవరం పోయే పరిస్థితి లేదు, ఇటు తెలంగాణలో మనం ఫ్రీగా చేసే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో మనకున్నటువంటి డయాలసిస్ సెంటర్ను కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకెంతైనా ఉంది అని చెప్పేసి ఈ వార్తా కథనాన్ని నేను ప్రచురించడం జరిగింది. ఒకసారి మనం అసలు డాక్టర్ రాకుండానే అదే డాక్టర్ పేరుతో 5 సంవత్సరాలుగా ఏ విధంగా బిల్ చేశారనేటువంటి అంశాన్ని మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి ప్రజారా, 26/9/2025 రోజును కూడా డాక్టర్ గారు రాకుండానే డాక్టర్ బిఎన్ రమేష్ అనే పేరు మీద ఈ బిల్ చేయడం జరుగుతుంది. మనం ఈ వార్తా కథనం రాయక ముందు వరకు కూడా ఈ డాక్టర్ పేరు మీదతోనే బిల్లులు అయినటువంటి పరిస్థితి. మనం ఈ వార్తా కథనాలు రాసిన తర్వాత ఒకవేళ ఆ డాక్టర్ పేరు తీసేసి ఉండొచ్చేమో అని మేము భావిస్తున్నాం. సరే, ఏది ఏమైనా అసలు ఆ డాక్టరే లేకుండా 5 సంవత్సరాలుగా ఈ డాక్టర్ పేరుతో ఏ విధంగా బిల్ చేశారనే విషయం మీద కూడా మనం విశ్లేషించవలసిన అవసరం ఎంత. ఒకసారి మనం చూసినట్లయితే చింతూరు డయాలసిస్ కేంద్రం ప్రారంభించిన మొదటి 6 నెలలు డాక్టర్ గారు వచ్చినటువంటి విజిట్ రిపోర్ట్ ఇది. నెఫ్రాలజిస్ట్ విజిట్ రిపోర్ట్ 5/5/2021 చింతూరు. ఆ తేదీన డాక్టర్ గారు చింతూరు డయాలసిస్ కేంద్రానికి మొదటి 6 నెలలు విజిట్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే డాక్టర్ బిఎన్ఆర్ రమేష్ ఈ డాక్టర్ గారి పేరుతోటే ఈ 5 సంవత్సరాలుగా ఈ డాక్టర్ రాకపోయినా బిల్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆ డయాలసిస్ కేంద్రంలో ఉన్నటువంటి స్టాఫ్ కూడా అర్హులు కాదు, అనర్హులను పెట్టి తక్కువ జీతం ఇచ్చి ఎక్కువ పని చేపిస్తున్నారు. అనర్హత కలిగినటువంటి ఉద్యోగులే అక్కడ డయాలసిస్ పేషెంట్లకి డయాలసిస్ చేయడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాధాకరమైన అంశం.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే ఈ యొక్క విజిట్ రిపోర్ట్ మనం చూసాం. అసలు విషయం ఏంటంటే డాక్టర్ గారు లేరు, ఈ 5 సంవత్సరాలు డాక్టర్ గారు లేరు అని చెప్పి ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎన్నిసార్లు ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు, ఎన్నిసార్లు ప్రభుత్వానికి తెలియజేశారనే అంశాల మీద కూడా విచారణ లోతుగా చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకో విషయం మనం మాట్లాడుకున్నట్లయితే ఇదే డయాలసిస్ కేంద్రంలో ఉన్నటువంటి డయాలసిస్ పేషెంట్లని చాలామందిని కూడా పిలిచి మాట్లాడారని చెప్పి బయట ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ యొక్క డయాలసిస్ కేంద్రాన్ని తీసేసినట్లయితే మీరు చాలా ఇబ్బంది పడతారు, మీరు మాకు సహకరించాలి అని చెప్పి వాళ్ళని ప్రలోభాలకు గురి చేసినట్టు కూడా బయట ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. దీని మీద కూడా పూర్తిస్థాయిలో విచారణ చేపట్టాలని మేము కోరుకుంటున్నాం. అయితే అసలు ఎంతమంది మరణిస్తున్నారు, నెలకి 5 నుంచి 10 మంది మరణిస్తున్నారని మేము ఎలా చెప్తున్నాం అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డయాలసిస్ సర్వీస్ మంత్లీ రిపోర్ట్ ఇది వచ్చేసి ఆగస్టు నెల 2025 సంవత్సరం. ఓకే, ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ number of death during the month 5 చనిపోయినట్లు మనకి ఈ ఆగస్టు నెలలో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే చూపించడం జరుగుతుంది. అందుకోసం మేము నెలకి 5 నుంచి 10 మంది వరకు చనిపోతున్నారు అని చెప్పి మేము అంటూ ఉన్నాం. నెలకి 5 నుంచి 10 మంది అంటే 5 సంవత్సరాలలో వందల మంది చనిపోవచ్చు అని చెప్పి మేము భావిస్తున్నాము. మేము భావించడమే కాదు, 100కి 100% నెలకి 5 నుంచి 10 మంది చనిపోతున్నారు. ఇదే విధంగా సంవత్సరానికి వందల మంది చనిపోయారని చెప్పి మేము ఆరోపించడం జరుగుతుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డయాలసిస్ ఇన్ఛార్జ్ కూడా అభిరామ్ ఇక్కడ సంతకం పెట్టడం జరిగింది. Chintoor Apollo dialysis clinic Chintoor అనేసి వీళ్ళు స్టాంపు కూడా పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది హాస్పిటల్ 1/9/2025 డేట్ వేసి ఇది హాస్పిటల్ సీలు, ఇది డాక్టర్ ఎంవి కోటిరెడ్డి గారి సంతకం మరియు వాళ్ళ సీల్ కూడా వేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రిపోర్ట్ను కూడా వాళ్ళు తప్పుదోవ పట్టించే పరిస్థితి ఉండడం వల్ల నేను మీకు అది పూర్తిగా వివరించడం జరిగింది. ఈ విషయాలన్నీ మనం చూసుకున్నట్లయితే అత్యంత బాధాకరమైన విషయం ఇంకొకటి ఉంది. ఏంటంటే వీళ్ళు వాడేటటువంటి డైలైజర్, ఇది డైలైజర్ అంటారు దీన్ని. ఈ డైలైజర్ అనేది డయాలసిస్లో చాలా కీలకమైనటువంటి పరికరం ఇది. ఈ డైలైజర్ కూడా ఎక్స్పైర్ అయిన దాన్ని వినియోగించారు వాళ్ళు. ఒకసారి ఎక్స్పైర్ అయిన దాన్నే ఉపయోగిస్తున్నారు. ఈ ఎక్స్పైర్ అయిన డైలైజర్ పెట్టే డయాలసిస్ పేషెంట్స్కి డయాలసిస్ కూడా చేస్తున్నారు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే 2024-7-31 తేదీన ఈ డైలైజర్ ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. ఇదే డైలైజర్ని వీళ్ళు ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 25/4/7 ఆ తేదీన ఇదే డైలైజర్ని అదే చింతూరు అపోలో డయాలసిస్ కేంద్రంలో డయాలసిస్ పేషెంట్కి ఈ డైలైజర్ పెట్టి డయాలసిస్ చేసినటువంటి పరిస్థితి. ఇది మాది కాదు అని వాళ్ళు బలంగా చెప్పడానికి చెప్తారు, ఇది మాది కాదు అని చెప్పి వాళ్ళు బలంగా చెప్తారు. చెప్పినప్పటికీ మన దగ్గర ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ డైలైజర్ వెనుకున్నటువంటి ఈ బెడ్షీట్ కానీ ఒకసారి చూడండి ప్రజల, ఈ డైలైజర్ వెనుకున్న ఈ బెడ్షీట్ కలర్ అపోలో సంస్థలు తప్పించి ఏరే వాళ్ళు వాడే పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఒక్కొక్క డయాలసిస్ సెంటర్కి ఒక్కొక్క బెడ్షీటు, ఆ బెడ్షీట్కి ఒక డిజైన్, ఒక కలర్ అనేది వేరువేరుగా ఉండటం జరిగిద్ది.
ఒక 8 నెలల క్రితం కూడా అపోలో సంస్థ వాళ్ళు ఇదే బెడ్షీట్ కలరు, ఇదే డిజైన్ని ఉపయోగించారు. మరియు ఈ డయాలైజర్ మీద ఉన్న స్టిక్కర్ ఇది అపోలో డయాలసిస్ వారు మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. దీని మీద ఒకసారి కూడా పూర్తిస్థాయిలో విచారణ చేయాల్సినంత అవసరం ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, ఇవే ఆధారాలు కాకుండా ఇంకా మన దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి. ప్రజలందరికీ చూపించాలి అనే ఉద్దేశంతోనే మీకు ఈ కొన్ని ఆధారాలు మాత్రం చూపించడం జరిగింది. మన దగ్గర ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి. ఈ చింతూరు డయాలసిస్ కేంద్రంలో జరిగినటువంటి అక్రమాలన్నిటికీ కూడా మనం ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్క ఆధారం చూపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనం ప్రజా గొంతుకునై ప్రశ్నించడానికి ఈ పత్రిక అనేది నాకు ఒక ఆయుధం లాంటిది మాత్రమే. మనకి న్యాయం జరగకపోతే ప్రజాక్షేత్రంలో పోరాడడానికి కూడా నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. ఈ యొక్క జరిగినటువంటి అవినీతిపై, అక్రమాలపైన తప్పకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి మీద నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. వారు తప్పకుండా మనకు న్యాయం చేస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. మరియు తప్పకుండా మన యొక్క చింతూరు అపోలో డయాలసిస్ కేంద్రంలో ఒక ఇద్దరు డాక్టర్లు పెట్టాలని చెప్పి ఈ వీడియో ముఖంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని నేను వేడుకోవడం జరుగుతుంది సార్. తప్పకుండా మాకు ఒక ఇద్దరు డాక్టర్లు నియమించండి. ఇన్ని సంవత్సరాలు వైద్యులు లేక కారణంగానే ఎంతోమంది మరణించారని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. ఇక్కడ జరిగినటువంటి అక్రమాల మీద పూర్తి స్థాయిలో విచారణ కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో ఇటువంటి అంశాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఇక్కడ అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులను ఎంతటి వారైనా సరే తప్పకుండా వారిని కఠినంగా శిక్షించాలి.